Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఈ రోజు వీడియో వచ్చేసి ఆనపకాయ ఆవు పిండి పెట్టి చేశానండి. ఫ్రై చేశాను. చాలా బాగుంటుందండి. ఎంత తిన్నా తినాలనిపించే అంత రుచిగా ఉంటుంది. వీడియో మొత్తం చూడండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ముందుగా ఆనపకాయ చూడండి. ఆనపకాయ తీసుకొచ్చిన తర్వాత ఇలా ముచ్చుకు అయితే కోసేసాను. ముచ్చుకు ఉంటేనంటండి ముదిరిపోద్దంటండి ఆనపకాయ, అందుకని చెప్పి ముచ్చు కోసేసి నేను కడిగేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇందులో హాఫ్ ముక్క అయితే వేస్తున్నానండి. ఇలా ఒకటిగా కోసుకొని పీలంతా తీసేసి ముక్కలు చిన్న సైజు ముక్కలు అయితే కోసేసుకోవాలి. పెద్ద ముక్కలు కాకుండా చిన్న ముక్కలు అయితే త్వరగా మగ్గిపోతాయండి. ఇలా కోసిన తర్వాత లోపల విత్తనాలు ఉంటాయి, అవి కూడా తీసేయండి. తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి మొత్తం అంతా. ఇది చాలా లేతగా ఉందండి, అందుకని చెప్పి త్వరగానే అయిపోయింది కూర అనేది. మగ్గిస్తే చాలా మగ్గిపోతాయండి, లేతగా ఉన్న కాయలు తెలుసు కదా. చూడండి, ఇలా కట్ చేసేసుకొని కాయలో సత్వం కాబట్టి ఇలా మొత్తం అన్నీ కోసిన తర్వాత వాటర్లో వేసి ఒకసారి కడిగిన తర్వాత రెండోసారి వాటర్లో ఇలా మొత్తం అంతా వాటర్ అంతా పిండేయాలండి. ముక్కలకి వాటర్ ఉంటుంది కదా కడిగినప్పుడు, ఇలా పిండేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు చింతపండు తీసుకోండి, ఇదంతా వేయమండి. కొంచెం చింతపండు తీసుకొని ఇలా నానబెట్టి జ్యూస్ తీసేసి ఇలా ఒక గిన్నెలో వేసేసుకుందాము. ఎక్కువ జ్యూస్ వేసుకోకూడదండి, మరీ పుల్లగా ఉండకూడదు, ఫ్రై కదా మనం చేసేది. ఇలా ఒక రెండు మూడు స్పూన్ల వరకు తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. రెండు స్పూన్లు ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో పావు టీ స్పూను ఆవాలు, పావు టీ స్పూను మినపప్పు, ఒక స్పూను శనగపప్పు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో ఎండుమిర్చి, అలాగే పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకోండి రెండు. అలాగే కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంగువ వేస్తున్నానండి. ఇంగువ ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు, కానీ ఇంగువ వేస్తే బాగుంటుందండి. ఇలా ఇంగువ వేసిన తర్వాత ఒకసారి మళ్ళీ మొత్తం అంతా కలిపేసేయండి. ఈ విధంగా కలిపేసిన తర్వాత కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు అయితే వేసేసుకోవాలి. ఇందులో మొత్తం అన్నీ వేసేసుకొని పోపు అంతా ముక్కలు పట్టేలాగా మొత్తం అంతా కలిపేసుకోవాలి. వేసిన తర్వాత చూడండి ఈ విధంగా అనమాట. ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా ఉంది కదా. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి తగినంత కొంచెం సాల్ట్ వేసుకొని మొత్తం మళ్ళీ అంతా కలిపేసుకోవాలి. అడిగిని మాడకుండా చూసుకోండి. ఇలా కలిపేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి టూ మినిట్స్ మగ్గనివ్వాలి. చూడండి, టూ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి ఒకసారి కలుపుతూ ఉండాలండి. మళ్ళీ మూత పెట్టి ఒక నిమిషం మళ్ళీ మగ్గించండి. చూడండి, ఇంకా మగ్గినట్టే ఉన్నాయి కాబట్టి ఇప్పుడు చింతపండు పులుసు అనేది వేసేసుకోవాలి. ఎక్కువ వేసుకోకూడదండి, మరీ పుల్లగా ఉంటే బాగోదు. ఒక టూ త్రీ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది, ముక్కలకు సరిపోయేంతలా వేసుకొని ఒకసారి మళ్ళీ మొత్తం అంతా కలిపేసి మూత పెట్టి మళ్ళీ వన్ మినిట్ స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచి ఉడకనివ్వాలి. మాడిపోకుండా అయితే మాత్రం చూసుకోవాలండి. చూడండి, ఎక్కడ మాడిపోలేదు, కలుపుతూనే ఉండాలి.
ఉడికిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. మెత్తగా ఉడికిపోయింది. మనం చేత్తో మెదిపినప్పుడు ఇలా మెత్తగా అయిపోతే ఉడికిపోయినట్టే అండి. అయినా ఆనపకాయ త్వరగానే ఉడికిపోద్ది, అందరికీ తెలిసిన విషయమే కదా. మాడిపోకుండా చూసుకోండి. అంతే అండి, ఇది రెడీ అయిపోయింది. ఇది స్టవ్ ఆఫ్ చేసి ఒక స్పూన్ ఆయిల్ అయితే పైన వేసుకోవాలి. మళ్ళీని ఆయిల్ వేసి ఒకసారి బాగా కలిపేసి పక్కన పెట్టేసుకోండి. చల్లారనివ్వాలి, బాగా చల్లారిపోవాలి. ఆవుపిండి అయితే రెడీ చేసుకుందాము. దంచుకుని ఒక రాయి తీసుకొని అర టీ స్పూను ఆవాలు వేసుకొని కొంచెం అంత సాల్ట్ వేసుకుని మెత్తగా మెదిపేసుకోవాలండి. ఆవపిండికి ఏం లేదండి, ఆవాలు కొంచెం బాగా నలుగుతాయని కొంచెం సాల్ట్ వేస్తే చేదు రాకుండా ఉంటుందండి. ఇలా వేసి బాగా నలిగి నలిపిన తర్వాత చూడండి ఈ విధంగా ఉంది కదా. మనం వండిన కూర అయితే మాత్రం బాగా చల్లారిపోవాలండి. వేడి మీద కలిపితే చేదొచ్చేస్తుంది కూర. బాగా చల్లారిపోయిన తర్వాతనే కలుపుకోవాలి. చూడండి ఈ కూరకి ఇది సరిపోతుంది. ఇందులో వేసేసి మొత్తం అంతా కలిపేసుకోవాలండి. వేడి మీద మాత్రం ఉండకూడదు, బాగా గుర్తుపెట్టుకోండి. వేడి మీద ఉంటే చేదొచ్చేస్తుంది. ఇలా కలిపేసిన తర్వాత ఇది రెండు గంటల సేపు మూడు గంటల సేపు పక్కన పెట్టేసుకోవాలండి తినడానికి ముందు. అప్పుడే దీని టేస్ట్ ఉంటుంది. ఆవపిండి బాగా పట్టి అప్పుడు టేస్ట్గా ఉంటుంది. సాయంత్రానికి అయితే ఇంకా టేస్ట్గా ఉంటుందండి. చూసారా, అంతే ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. మూత పెట్టేసి ఒక రెండు మూడు గంటల సేపు పక్కన పెట్టేసుకోండి. ఆవపిండితో చేసిన వంట ఏదైనా సరే మంచి టేస్ట్గా ఉంటుందండి. స్మెల్ అయితే ఇంకా బాగుంటుంది, చాలా బాగుంటుందండి. ఇంకా చూడండి, త్రీ అవర్స్ తర్వాత ప్లేట్లో వేసుకుంటే ఎంత బాగుందో. అన్నంలో కలుపు తింటే చాలా టేస్ట్గా ఉందండి. చూసారా ఫ్రెండ్స్, ఇంగువ వేసింది కానీ ఇలా ఆవపిండి వేసిన వంటకం ఏదైనా బాగుంటుంది. నచ్చిందా? నచ్చితే లైక్ ఇచ్చండి. ఎవరికన్నా ఉపయోగపడితే షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.